Siddipet జిల్లా చేర్యాల మండలంలోని ముస్త్యాల గ్రామంలో గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు యువకులను చేర్యాల పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముస్త్యాల గ్రామ శ్మశాన వాటిక వద్ద సీఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మద్దూరు ఎస్ఐ యూనుస్ అహ్మద్ గంజాయి అమ్ముతున్న ముగ్గురిని అదుపులోకి తీసుకుని చేర్యాల పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం నిందితులను మీడియా ఎదుట ప్రవేశపెట్టి సీఐ వివరాలు వెల్లడించారు. నిందితుల వద్ద నుండి డెబ్బై నాలుగు గ్రాముల గంజాయితో పాటు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. ఎవరైనా గంజాయి అమ్ముతున్నట్లు తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు.
గారి ఆదేశాల మేరకు గంజాయి మహమ్మారిపై కఠిన చర్యలు తీసుకోవడంలో భాగంగా ఈరోజు గంజాయిని పట్టుకోవడం కోసం సమాచారం వచ్చిన మీదట వాళ్ళు గంజాయి అమ్మటానికి ప్రయత్ని ప్రయత్నిస్తుండగా చెప్తున్నారు. హైదరాబాద్ నుంచి గంజాయిని తీసుకొచ్చి తక్కువ ధరకు తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ ధరకు అమ్మి వాళ్ళు జలసాలు చేసుకోవాలని, అదేవిధంగా వాళ్ళు కూడా గంజాయిని వాడి మిగతా వాళ్ళందరికీ అమ్మాలని ఉద్దేశంతో ఉద్దేశంతో తీసుకొని వచ్చి అమ్మే అమ్మటానికి వెళ్ళే క్రమంలో ఉన్నామని చెప్పడం చెప్పడంతో వాళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి ఒక డెబ్బై నాలుగు గ్రాముల గంజాని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ గ దానికి సంబంధించి ఒక బాంగ్ అని ఉంటుంది ఒకటి ఉంటుంది, దాన్ని తాగటానికి ఉపయోగించే బాంగ్ అనేది ఒకటి, వాళ్ళ దగ్గర ఉన్న మూడు ముగ్గురు దగ్గర మూడు మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని తీసుకొని వచ్చి ఈరోజు కేసు నమోదు చేసి వాళ్ళని తదుపరి రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఈ గంజాయి అనేది దాని మీద కఠిన చర్యలు తీసుకుంటున్న క్రమంలో ప్రజలందరూ కూడా ముందుకొచ్చి గంజాయికి సంబంధించిన దానికి అలవాటు పడే వ్యక్తుల సమాచారం ఇచ్చి మన ప్రాంతం నుంచి గంజాయి గంజాయి మహమ్మారి లేకుండా చేసే క్రమంలో.